వికారాబాద్ జిల్లా తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ సాధారణ సమావేశం బుధవారం మార్కెట్ కమిటీ కార్యాలయంలో సభ్యుల చేత సాదాసీదాగా కొనసాగింది. ఇప్పటి వరకు జరిగిన జమ ఖర్చుల గణాంకాల వివరాలపై సభ్యులు చర్చించినట్లు సమాచారం. ఈ సమావేశానికి గౌరవ అధ్యక్షులుగా మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పరిమల్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Vithal Naik, secretary Rajeshwari, డైరెక్టర్లు ఇర్ఫాన్, భీమ్రెడ్డి, కటకం వీరేందర్, దినేష్ ఠాగూర్, సప్తగిరి, మల్లప్ప, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.